ఆపరేషన్ సింధూర్ కు సంబంధించి భారత వాయుసేన సంచలన ప్రకటన చేసింది పాకిస్థాన్ కు చెందిన ఐదు యుద్ధ విమానాలను ఓ పెద్ద విమానాన్ని కూల్చినట్లు వెల్లడించింది ఇటీవల రష్యా నుంచి కొనుగోలు చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ అద్భుతంగా పనిచేసినట్లు వాయుసేన అధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ బెంగళూరులో జరిగిన ఓ కార్యక్రమంలో వెల్లడించారు ఎయిర్ చీఫ్ మార్షల్ సింగ్ ఆపరేషన్ సింధూర్ సందర్భంగా జరిగిన భారీ నష్టాన్ని తొలిసారి వెల్లడించారు పాకిస్తాన్కు చెందిన ఐదు యుద్ద విమానాలతో పాటు ఓ భారీ విమానాన్ని కూల్ చేసినట్లు ప్రకటించారు వీటిలో అమెరికా తయారీ ఎఫ్ సిక్స్టీన్ ఎస్ యుద్ద విమానం కూడా ఉన్నట్లు ఎయిర్ చీఫ్ మార్షల్ చెప్పారు సుంకాల విషయమై అమెరికాతో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ ఆయన ఈ ప్రకటన చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది బెంగళూరులో జరిగిన ఎయిర్ చీఫ్ మార్షల్ ఎల్ఎం కత్రే పదహారవ స్మారక ఉపన్యాస కార్యక్రమంలో అమర్ప్రీత్ సింగ్ పాల్గొన్నారు మే ఏడున జరిపిన ప్రతీకార దాడులకు ముందే లక్ష్యాలను గుర్తించినట్లు చెప్పారు పాకిస్తాన్లో దాడులు చేయడానికి ఎంచుకున్న లక్ష్యాలను ఆయన వివరించారు దాడులు ఉగ్రవాద శిక్షణ శిబిరాలకే పరిమితం కారాదని నిర్ణయించినట్లు చెప్పారు ఈసారి ప్రపంచానికి గట్టి సందేశం పంపినట్లు చెప్పారు ఉగ్ర సంస్థల నాయకత్వానికి సవాల్ చేయాలని నిర్ణయించి ఇతర ఏజెన్సీలతో కలిసి తొమ్మిది లక్ష్యాలపై దాడులు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు బహవల్పూర్ మురుద్గేలోని రెండు ప్రధాన కార్యాలయాలను లక్ష్యంగా చేసుకున్నట్లు చెప్పారు ఎనిమిది ఏజెన్సీలు త్రివిధ దళాలు కలిసి ప్రణాళిక ప్రకారం ఆపరేషన్ సింధూర్ ను చేపట్టినట్లు ఎయిర్ చీఫ్ మార్షల్ వివరించారు భారత్ జరిపిన దాడుల్లో పాకిస్తాన్ కు జరిగిన నష్టాన్ని ఉపగ్రహ చిత్రాల ద్వారా గుర్తించినట్లు ఆయన తెలిపారు ఆపరేషన్ సింధూర్ సందర్భంగా రష్యా తయారీ ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థలు గేమ్ చేంజర్ గా నిలిచినట్లు ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ ప్రశంసించారు అందువల్లే పాకిస్తాన్ భారత్ లోని లక్ష్యాలను ఛేదించలేకపోయినట్లు ఆయన చెప్పారు Waiting, uh, you know, in case this continues tonight, also. This time, we had uh, their attack on our airfields with not only just lighter munitions, some of long range weapons. Uh, their aircraft tried to penetrate our defenses. Our air defense systems have done a wonderful job. The S 400 system, which we had recently bought, has been a game changer. The, the range of that system has really kept their aircraft away from their weapons like uh, long range glide bombs that they have. దాడికి ముందు దాడి తర్వాత ఉగ్రస్థావరాలకు సంబంధించిన ఉపగ్రహ చిత్రాలను ప్రజలతో పంచుకున్నట్లు ఎయిర్ చీఫ్ మార్షల్ ప్రీత్ సింగ్ తెలిపారు కేవలం ఉపగ్రహ చిత్రాలే కాకుండా స్థానిక మీడియా ద్వారా లోపలి చిత్రాలను పొందినట్లు చెప్పారు బాలాకోటు దాడుల తర్వాత అలాంటి ఆధారాలు లేకుండా ప్రజలను నమ్మించడం చాలా కష్టమయ్యేదని ఎయిర్ చీఫ్ మార్షల్ పేర్కొన్నారు ఆపరేషన్ సింధూర్ విజయానికి రాజకీయ సంకల్పమే ప్రధాన కారణమని భారత వాయుసేన అధిపతి తెలిపారు సైనిక చర్య సందర్భంగా ప్రభుత్వం నుంచి తమకు పూర్తి స్వేచ్ఛ లభించినట్లు చెప్పారు ఏదో ఒకరోజు ఇలాంటి అవకాశం వస్తుందని కలలుగన్న తనకు పదవీ విరమణకు ముందే అవకాశం దక్కిందని ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ సంతోషం వ్యక్తం చేశారు